Praise the lord. దేవుడు ఈరోజు మనకు అనుగ్రహించిన మాటలు, ఆయన నీ హృదయ వాంఛలను తీర్చును. ఈరోజు ఎటువంటి వాంఛలను నీవు కలిగి ఉన్నావు? ఈ లోక విషయాల మీదనా, లేక దేవునికి ఎలా సేవ చేయాలి అనే ఆలోచన కలిగి ఉన్నావా? ఒకవేళ నీవు దేవుని సేవ చేయాలని ఆశ కలిగి ఉంటే దేవుడు నీ కోరికను తప్పక తీరుస్తాడు. పాపం లేని పరిశుద్ధ జీవితాన్ని, దేవుని పరిచర్య చేయాలనే ఆశను, సువార్తను ప్రకటించి అనేకులను దేవుని కొరకు సంపాదించాలనే వాంఛను నీవు తప్పక కలిగి ఉండాలి. అలా నీవు ఆశ కలిగి ఉంటే దేవుడు నీకు తప్పక సహాయం చేస్తాడు. ప్రభు నీకు ఇచ్చిన జీవితాన్ని బట్టి, ఆయన నిన్ను పోషిస్తున్న విధానాన్ని బట్టి నువ్వు ఎల్లవెల్ల ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించే వ్యక్తిగా ఉండాలి. కనుక ఒకవేళ నీ జీవితంలో ఇప్పటి వరకు అటువంటి ఆశను కలిగి లేకుంటే ఇప్పటి నుండైనా ప్రభు పని చేయాలని ఆశ కలిగి ఉండి అదే నీ జీవిత లక్ష్యంగా పెట్టుకొని ముందుకు సాగు. ప్రభు నీకు అన్ని విషయాల సహాయం చేస్తాడు. అనేకులకు మాదిరికరంగా నీ జీవితం ఉండాలి. ప్రభుని చేరుకోవడమే నీ వాంఛ అయి ఉండాలి.